రీసెంట్ టైంలో జూనియర్ ఎన్టీఆర్ గారు హృతిక్ రోషన్ కలిసి నటిస్తున్న వార్ టూ మూవీ గురించి ఈరోజు నేను మీకోసం ఒక అప్డేట్ని పంచుకోవాలని అనుకుంటున్నాను మీతో. సో ఆ అప్డేట్ వినంగానే ఖచ్చితంగా మీరు సీట్లో కూర్చుంటే కానీ కుర్చీలో కూర్చున్నా కానీ లేచి మరీ విజిల్ వేస్తారు. ఎందుకంటే ఈ చెప్పే అప్డేట్ మాత్రం అంత ఉత్సాహకంగా ఉంటుంది, అంత అరాచకంగా ఉండబోతుంది. ఈ యొక్క అప్డేట్ వల్ల ఖచ్చితంగా జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్కి అయితే కోపం రావచ్చు, లేకపోతే ఇంకా గూస్ బంప్స్ రావచ్చు. ఖచ్చితంగా తట్టుకోగల శక్తి ఉంటే ఈ వీడియో చూడండి, లేకపోతే ఇప్పటి ఎప్పుడు ఈ వీడియో స్కిప్ చేసి వెళ్ళిపోండి. సో ఈ అప్డేట్ చెప్పబోతున్నాను. మొదటగా చెప్పాలంటే జూనియర్ ఎన్టీఆర్ గారు హృతిక్ రోషన్ కలిసి నటిస్తున్న ఈ సినిమాలో ట్వంటీ మినిట్స్ ఖచ్చితంగా ట్వంటీ మినిట్స్ షర్ట్ లేకుండా ఒక ఫైట్, భారీ ఫైట్ అయితే ఉండబోతుందంట. సో ఈ ఫైట్లో మాత్రం రక్తపాతాలు కాదు కానీ ఖచ్చితంగా అయితే ఒక యుద్ధం, అంటే మినీ యుద్ధమే జరగబోతుందంట. ఈ ఇద్దరు ఫైట్లో ఖచ్చితంగా షర్ట్ లేకుండా ట్వంటీ మినిట్స్ అంటే మామూలు విషయం కాదు, అరాచకం. ఈ అప్డేట్ మీకు నచ్చిందా లేదా కామెంట్ చేసి కామెంట్ సెక్షన్లో చేయండి, లైక్ కొట్టండి.